Hello hi అండి, welcome back to my channel friends. ఎలా ఉన్నారు అందరూ? నేను మాత్రం చాలా చాలా బాగున్నాను అండ్ I hope మీరు అందరూ బాగున్నారే అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో వచ్చేసి రెసిపీ ఏంటంటే cabbage fry అయితే చేసి పెడుతున్నాను ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, రైస్లోకైనా అలాగే చపాతీలోకైనా ఈ cabbage fry చాలా చాలా అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్. సో cabbage అనగానే మనకు గుర్తొచ్చేది దీంట్లో వచ్చేసి ఇమ్యూనిటీ పవర్ చాలా చాలా పెంచే పవర్ అయితే ఉంటుందండి క్యాబేజ్లో. సో డాక్టర్స్ కూడా అడ్వైస్ చేస్తారు పిల్లలకి అలాగే పెద్దవాళ్ళకి ఇంట్లో ఇంకా వాడుతూ ఉండాలి cabbage మన రోజువారీ వంటలలో అని చెప్తుంటారు ఫ్రెండ్స్. సో cabbage ఇది లీఫీ వెజిటేబుల్ కాబట్టి మనం ఇంట్లో ఎక్కువగా వాడుతూ ఉండాలి ఫ్రెండ్స్.
సో నెక్స్ట్ వచ్చేసి మన రెసిపీలోకి వచ్చేద్దాం ఫ్రెండ్స్. కావాల్సిన ఐటమ్స్ కొరియాండర్, కొత్తిమీర కొంచెం తీసుకోవాలి, ఒక టూ ఆలు తీసుకోవాలి చిన్నవి, అలాగే చూడండి కరివేపాకు, అలాగే వన్ క్యారెట్ తురుముకొని తీసుకోవాలి, ఆనియన్ పెద్దది, అలాగే మినప్పప్పు అండ్ శనగపప్పు ఉంటుంది కదా నానబెట్టుకుని టూ అవర్స్ అయ్యాక తీసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే మనం వచ్చేసి చూడండి వీడియోలు చూపిస్తున్న విధ అంతా నేనైతే cabbage అయితే తీసుకున్నాను, half K G cabbage. So next రోజు తురుముకోవాలి, నీట్గా వాష్ చేసి పెట్టుకోవాలి సన్నగా తురుముకొని. ఇలా ఒక ప్యాన్ తీసుకొని two tablespoons of oil తీసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ తీసుకున్న తర్వాత మనం ఆయిల్ హీట్ అయ్యాక ఇలా జీలకర్ర, ఆవాలు, అలాగే పోపు దినుసులు మనం ఇంట్లో అయితే ఏవైతే వాడతామో అవి వేసుకోవాలి ఒక వన్ టీ స్పూన్ అంతా. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఒక four or five green chilli తీసుకోవాలి. తర్వాత వచ్చేసి కరివేపాకు వేసుకోవాలి. నేనైతే రెండు రెబ్బలు కరివేపాకు తీసుకున్నాను. అలాగే వన్ బిగ్ ఆనియన్, అలాగే ఒక క్యారెట్ అయితే తీసుకొని ఇలా తురుముకున్నాను క్యారెట్ అండ్ ఆనియన్ అయితే పీసెస్లా కట్ చేసుకొని ఇలా మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టూ మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. అలాగే మూత పెట్టుకొని మళ్ళీ ఇలా తీసి చూసామనుకోండి, చూడండి మనకి వీడియోలో చూపిస్తున్న విధంగా సాఫ్ట్గా అయిపోతుంది. అలాగే వన్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ సాల్ట్, అలాగే వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే వేసుకొని ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి వీడియోలో చూపిస్తున్న విధంగా.
సో ఆఫ్టర్ that మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ అయితే మనం సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. తర్వాత మూత తీసి చూస్తే చూడండి ఫ్రెండ్స్, మనకి ఇంకా సాఫ్ట్గా అయిపోయింది ఆనియన్, గ్రీన్ చిల్లీ అన్నీ. సో నెక్స్ట్ వచ్చేసి ఇలా
నెక్స్ట్ వచ్చేసి మనం ముందుగా నానబెట్టుకున్న వన్ టీ స్పూన్ మినప్పప్పు, వన్ టీ స్పూన్ శనగపప్పు ఇలా నానబెట్టుకొని టూ అవర్స్ సో దీంట్లో వేసేసుకొని ఒక టూ మినిట్స్ అయితే మనం మళ్ళీ సిమ్లో ఉంచుకొని కుక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా చూడండి ఫ్రెండ్స్, వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి, మిక్స్ చేసుకుంటూ ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి ఆలుగడ్డ, ఆలు వచ్చేసి టూ, పొటాటో వచ్చేసి టూ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్ చిన్నవి. అవి కూడా పీసెస్ కట్ చేసుకొని ఇలా అవి టూ అయితే వేసుకొని మంచి మిక్స్ చేసుకొని హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇప్పుడు హై ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ అయితే కుక్ చేసుకున్న తర్వాత మనం cabbage చూడండి ఇలా ఫ్రెష్గా వాష్ చేసి అలాగే మంచిగా నీట్గా వాష్ చేసి టూ టైమ్స్ పెట్టుకోవాలి. ఆఫ్టర్ that high ఫ్లేమ్లో టూ మినిట్స్ కుక్ అయిన తర్వాత మనం వచ్చేసి cabbage అనేది దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూడండి కొంచెం కొంచెం
వీడియోలో చూపిస్తున్న విధంగా ట్రాన్స్ఫర్ చేసుకుంటూ మిక్స్ చేస్తూ ఉండాలి ఫ్రెండ్స్. ఎందుకంటే కింద ఎందుకంటే ఇప్పుడు మనం క్యాబేజ్ వేసాం కదా, అదంతా పైకి వచ్చేసి మన కింద అలాగే మాడిపోతూ ఉంటుంది. సో అలా కాకుండా మనం ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసుకుంటుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. అంతా మిక్స్ అవుతూ ఉంటుంది కింద పైన చూడండి, మనకి కింద ఏదైనా అడుగట్టకుండా ఏదైనా మాడిపోకుండా కూడా మనకి మంచిగా హెల్ప్ఫుల్ అవుతుంది. సో ఇలా ఫ్రెండ్స్ నేనైతే మంచి మిక్స్ చేసుకున్న తర్వాత సిమ్లో అయితే పెట్టుకున్నాను, మూత పెట్టుకొని. ఇలా మూత పెట్టుకొని టూ మినిట్స్ అయితే ఉంచాలి. తర్వాత ఆఫ్టర్ that చూడండి, మూత తీసి చూస్తే ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే మన క్యాబేజ్ అయితే కుక్ అయిపోయింది ఫ్రెండ్స్. వీడియోలో చూడండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి చూడండి, పప్పు కూడా మంచిగా మనకి చూడండి గోల్డెన్ బ్రౌన్ కలర్ లాగా కనిపిస్తుంది. సో ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే మనం హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో కుక్ చేసుకున్నాం అనుకో మనం అది ఇంకా క్యాబేజ్ అనేది సాఫ్ట్గా ఇంకా కుక్ అయిపోతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చి tea spoon red chilli powder వేసుకోవాలి. అలాగే చూడండి ఫ్రెండ్స్, మంచి మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే రెడ్ చిల్లీ పౌడర్ అనేది మొత్తం కిందికి పైకి మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి వన్ టీ స్పూన్ వచ్చేసి కొరియాండర్ పౌడర్, ధనియా పౌడర్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకోవాలి ఫ్రెండ్స్, జీరా పౌడర్. నెక్స్ట్ వచ్చేసి మంచిగా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్స్, చాలా ఒక ఎయిటీ పర్సెంట్ వరకు అయితే కుక్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఒక టూ మినిట్స్
లో ఫ్లేమ్లో పెట్టుకొని కొరియాండర్ కొత్తిమీర ఇలా వేసుకొని గార్నిష్ చేసుకోవాలి friends.
Friends hundred percent cook అయిపోయి చూడండి ఎంత యమ్మీగా కనిపిస్తుంది, కలర్ఫుల్గా. సో రెడీ అయిపోయింది మన క్యాబేజ్ ఫ్రై. ఇమ్యూనిటీని పెంచే మన క్యాబేజ్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. సో ఇంట్లో కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియో నచ్చినట్టయితే please like, share, subscribe my channel. ఓకేనా ఫ్రెండ్స్. నా అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఓకేనా ఫ్రెండ్స్. ఈ రెసిపీని అయితే తప్పకుండా ఇంట్లో అయితే ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి తప్పకుండా. మీ కామెంట్సే నాకు వచ్చేసి ఇంకా గాడ్ గిఫ్ట్గా అనుకుంటాను friends. So bye bye, take care, నమస్తే. Please subscribe my channel.